Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, RRB నుంచి కొత్త ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 311 ఖాళీలని ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి నోటిఫికేషన్ ద్వారా ఏ ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఇది వచ్చేసి షార్ట్ నోటిఫికేషన్ అన్నమాట. కంప్లీట్ డీటెయిల్స్తో ఇంకా ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు. ఫుల్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత కూడా మరొక వీడియో చేసి మీ ముందు తీసుకొస్తాను. సో క్లియర్గా చూసినట్లయితే Government of India, Ministry of Railways నుంచి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వేరియస్ పోస్ట్ ఐసోలేటెడ్ కేటగిరీ కింద ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో అన్ని కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. అప్లికేషన్ వచ్చేసి మనకి ఆన్లైన్ మోడ్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టార్టింగ్ డేట్ కనుక మనం చూసినట్లయితే 30/12/2025, అంటే ఈ నెల 30వ తారీఖు నుంచి అప్లికేషన్స్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ కనుక చూసినట్లయితే 29/1/2026 అనమాట. అంటే వచ్చే సంవత్సరం జనవరి 29వ తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఒక నెల కాలం పాటు అయితే మనకు అవకాశం అయితే ఉంటుంది అప్లికేషన్స్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడానికి. ఈ డేట్స్ లోపల మన అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరి భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్ అనేటువంటి ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు. ఇక్కడ 35,400 రూపాయలు ఇనిషియల్ పే కింద మెన్షన్ చేశారు. అలాగే వీరి ఏజ్ లిమిట్స్ వచ్చేసి 18 నుంచి 33 సంవత్సరాల వరకు మెన్షన్ చేశారు. 15 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అన్ని ఆర్ఆర్బీకి సంబంధించి కూడా అన్ని బోర్డులు ఏవైతే ఉంటాయో ఆర్ఆర్బీకి సంబంధించి అన్ని బోర్డులకు సంబంధించి కూడా ఈ యొక్క భర్తీకి సంబంధించిన ఉద్యోగాలను ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నా కానీ అన్ని బోర్డులకు సంబంధించి వేకెన్సీస్ ఉంటే నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తారనమాట. అలాగే సెకండ్ వన్ చూసినట్లయితే ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 3 సంబంధించి కెమిస్ట్ అండ్ మెటలర్జీకి సంబంధించి భర్తీ చేస్తున్నారు. వీరి శాలరీ వచ్చేసి లెవెల్ 2 కింద 19,900 రూపాయలకు మెన్షన్ చేశారు. 18 నుంచి 30 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అలాగే 39 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఇక థర్డ్ వన్ వచ్చేసి చీఫ్ లా అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగం లెవెల్ 7 కింద భర్తీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.